హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో కమ్మగా చాలా రుచిగా ముద్దపప్పును మట్టి పాత్రలో వెల్లుల్లి తాలింపుతో టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇలా కనుక ముద్దపప్పు చేసుకున్నట్టయితే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మట్టి పాత్రలో ముద్దపప్పు తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు కమ్మగా రుచిగా ముద్దపప్పు తయారు చేసుకోవడానికి చిన్న కప్పు దాకా కందిపప్పు తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద మట్టి పాత్ర పెట్టుకుని అందులో కందిపప్పు వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కందిపప్పును పచ్చిదనం పోయే వరకు వేగించుకోవాలి. 5-6 నిమిషాల పాటు కందిపప్పును ఇలా కదుపుకుంటూ వేగించుకున్నట్టయితే కందిపప్పు బాగా వేగి కమ్మటి వాసన వస్తుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా కందిపప్పు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో నీళ్లు పోసి 2-3 సార్లు కందిపప్పును కడిగి నీళ్లు లేకుండా తీసుకోవాలి. కడిగి పెట్టుకున్న కందిపప్పులో 2 గ్లాసుల దాకా వాటర్ పోసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మట్టి పాత్రను స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మట్టి పాత్ర పైన మూత పెట్టుకుని 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కదుపుకుంటూ ఈ కందిపప్పును ఉడికించుకోవాలి. 20 నిమిషాల పాటు కందిపప్పును మూత పెట్టి ఉడికించుకున్నట్టయితే కందిపప్పు పలుకుగా ఉడికి ఇలా ఉంటుంది. ముద్దపప్పు తయారు చేసుకోవడానికి కందిపప్పును మరీ పేస్ట్లా కాకుండా కొంచెం పలుకుగా ఉడికించుకుంటేనే పప్పు కమ్మగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకుని అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దపప్పుకు వెల్లుల్లి తాలింపు కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వేగించుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఆయిల్ ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, హాఫ్గా కట్ చేసుకుని ఎండుమిరపకాయ ముక్కలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి.
ఈ తాలింపు చక్కగా ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేసుకోవటం వల్ల ఈ ముద్దపప్పు ఇంగువ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇంగువ వేసుకుని మరో 2 నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపును ముద్దపప్పులోకి వేసుకోవాలి. తాలింపు వేసుకుని ఈ తాలింపు అంతా కూడా ముద్దపప్పులో బాగా కలిసేటట్టు కలుపుకున్నట్టయితే కమ్మగా ఎంతో రుచిగా ఉండే ముద్దపప్పు వెల్లుల్లి తాలింపుతో రెడీ అవుతుంది. ఇలా మట్టి పాత్రలో తయారు చేసుకుని ముద్దపప్పును వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని కొత్త ఆవకాయ వేసుకుని తిన్నట్టయితే కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే మట్టి పాత్రలో చేసుకుని తినటం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.